Hi everybody, welcome to Suman Guru education YouTube channel. మనం ఇదివరకే అమ్మఒడి పాఠం యొక్క ఈ పాఠ్యభాగ సారాంశము, ఇతివృత్తము మరియు రచయిత పరిచయము, దాని తర్వాత ప్రక్రియ, పాఠ్యభాగం యొక్క ప్రక్రియ, ఇతరత్ర అంశాల గురించి మనం చర్చించడం జరిగింది. దానికి కొనసాగింపు ఈ వీడియో. అయితే చూడండి, ఇక్కడ పిల్లలకి ఈ పాఠ్యభాగం పూర్తయిన తర్వాత ఏ ఏ అంశాలని పరీక్షించారండి? అవగాహన ప్రతిస్పందన మరియు అవగాహన ప్రతిస్పందన తర్వాత ఇంకా వేటిని పరీక్షించారు పరిశీలన చేద్దాం. ఒక్కొక్కటి పరిశీలన చేద్దాం. అవగాహన ప్రతిస్పందనలో భాగంగా గేయంని భావంతో రాగయుక్తంగా పాడండి అని పరీక్షించారు. అమ్మ ప్రేమ ఉత్తమమైనదని చెప్పి దీని మీద సమర్థిస్తూ ఒక చర్చ జరపమని చెప్పారు, చర్చించమన్నారు. అలాగే జతపరచండి అని అడిగారు. ఒక కవిత ఇచ్చి ఆ కవితకు ప్రశ్నలు మరియు జవాబులు, అంటే ఒక కవిత ఇచ్చి ప్రశ్నల్ని సంధించి వాటికి జవాబులు రాయమని అడిగారు కదా. సో ఇప్పుడు చూడండి, కవిత మరియు ఈ జతపరచండి అని ఇచ్చారు కదా, ఒక్కొక్కటి చూద్దాం. అమ్మ చెప్పే మంచి మాటలు, అమ్మ చెప్పే మంచి మాటలు ఎల్లప్పుడూ కూడా ఉపకరించే తెలివితేటలు. ఈ రెండు మ్యాచ్ the following, ఇది ఈ రెండు మ్యాచ్ అవుతాయి. అమ్మ పెదవులపై చిరునవ్వు నిరంతరం తెలివిని ఇస్తుంది. ఈ రెండు వాక్యాలు మ్యాచ్ అవుతాయి. దాన ధర్మాలకు నిలయాలు అమ్మ చల్లని చేతులు. ఇవి అంటే అమ్మఒడి పాఠ్యభాగం ఆధారంగా ఆ పాఠంలోని ఈ ఈ వాక్యాలు ఈ విధంగా మ్యాచ్ అవుతున్నాయి. ఇకపోతే తర్వాత క్రింది కవిత చదవండి, ప్రశ్నలకు జవాబులు రాయండి. నానంటే సంద్రమంత గాంభీర్యం, సంద్రము అంటే సముద్రము, కొండంత ధైర్యం నా పాలిట కల్పవృక్షం. ఇప్పుడు చూడండి, కొండంత ధైర్యం ఇచ్చేది ఎవరు? జవాబు నాన్న. జవాబు నాన్న. కొండంత ధైర్యం ఇచ్చేవారు ఎవరండి? నాన్నగారు. అవునా? ఇకపోతే నాన్న గాంభీర్యం ఎలాంటిది? సముద్రము లేదా సంద్రము లాంటిది. ఇక కల్పవృక్షంతో నాన్నను ఎందుకు పోల్చారు అంటే, కల్పవృక్షం ఎలాగైతే కోరిన కోరికల్ని తీరుస్తుందో అలానే పిల్లలు కోరినవన్నీ కూడా నాన్నగారు తీరుస్తారు కాబట్టి నాన్నను కల్పవృక్షంతో పోల్చడం జరిగింది. ఈ కవితకు తగిన శీర్షిక నాన్న అనేది సరిపోతుంది ఇది. ఇకపోతే తర్వాత ఏం పరీక్షించారు చూద్దాం. చూడండి, దాని తర్వాత అంశం ఇక్కడ ఏమేమి అంశాలను పరిశీలించారో ఒకసారి పరిశీలన చేద్దాం.
భాషాంశాల్ని పరిశీలించడం జరిగింది. అవునా? భాషాంశాలు వ్యక్తీకరణ సృజనాత్మకత ఇంతకు ముందు మనం చెప్పుకున్న వీడియోలో ఆ భాషాంశాలు చూడండి. ఇదేంటి, ఆ నుంచి బండేర వరకు తెలుగు వర్ణమాలని ఇచ్చారు. అవునా? తెలుగు వర్ణమాలు ఇచ్చి ఇక్కడ ఈ పదాలు ఆధారంగా ఆ వర్ణాల్ని గుర్తించమని అడిగారు. ఈ క్రింది పదాలను చదవండి, పదాలలోని అక్షరాలను వర్ణమాలలో సున్నా చుట్టి గుర్తించండి అని చెప్పి అడిగారు. సో ఇప్పుడు మనం ఒక్కొక్కటి పరిశీలన చేద్దాం. ఇక్కడ ఏముంది? దీర్ఘం అయినటువంటి ఆ ఉంది, ఇది ఆ అనేది ఉంది. దాని తర్వాత దీర్ఘచ్చు ఆ అనేది ఉంది. దాని తర్వాత ఏముంది? ష్యా, ష్యా అనేది ఉంది, ఆశ కదా. ఇక్కడ ఈ రెండు ఆశ, ఈ రెండింటిని మనం సున్నా చుట్టేసాం. తర్వాత ఏముంది? కళ అన్న పదం అనేది ఉంది. దీని ఆధారంగా క మరియు అల, కళ. ఓకే. తర్వాత ఈక, తర్వాత పదం ఏంటంటే మూడవ పదము ఈక. దీని ప్రకారం ఇక్కడ ఈ సున్నా చుట్టాము, ఇక్కడ క ఆల్రెడీ సున్నా చుట్టేసాం, ఈక. దాని తర్వాత ఓడ, ఓడ అన్నప్పటికీ ఓ వచ్చింది, డా వచ్చింది, ఓడ. అవునా? తర్వాత ఉమా, ఉమా వచ్చింది, ఉమా. ఇదిగో ఉ మా, ఉమా. అవునా? దాని తర్వాత ఎర, తర్వాత పదం ఏంటంటే ఆరో పదము ఎర, ఏ ర, ఎర. ఓకే. దాని తర్వాత ఐరా, ఐరా, I, I మరియు రా. ఆల్రెడీ రా మనం సున్నా సూచిస్తాం కాబట్టి చుట్టక్కర్లేదు, ఐరా. దాని తర్వాత ఊయల అనేది ఉంది. తర్వాత పదం ఎనిమిదవ పదం ఏంటంటే ఊయల, ఎనిమిదవ పదం ఊ యా, ఊయ ల, ఊయల. దాని తర్వాత ఘనత, ఘనత, ఘ ఘ న, ఘన త, ఘనత, ఘనత. దాని తర్వాత అచట, అచట, ఆ చ, అచ ట, అచట. తర్వాత సహజ, సహజ, స హ జ, సహజ. అవునా? సహజ. తర్వాత 12వ పదము ఔషధం, ఔ ష ఔషధం, ఔషధం, అవునా? ఔషధం ధా ఇక్కడ ఉంది, దాని తర్వాత ఇది ఔషధం. ఓకే, దా సున్నా పెడితే ధం, ఔషధం. ఇవి ఈ విధంగా గుర్తించమని ఇలా సున్నా చుట్టమని అడిగారు. సో ఇక్కడ భాషాంశాల్లో ఏవైతే చేయమన్నారో, ఏ కృత్యం అయితే చేయమన్నారో ఆ కృత్యంని మనం నిర్వర్తించేసాం, అవునా? దాని తర్వాత చూడండి, ఇక్కడ పైన కొన్ని వర్ణమాలలోని కొన్ని అక్షరాలని ఇచ్చారు. వర్ణమాలలోని కొన్ని అక్షరాలని ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ ఫిల్ ఇన్ the blanks రూపంలో అడిగారు, అవునా? ఇప్పుడు లపం ఉంది. సో దీని ముందు బా అనేది వస్తుంది, బలపం. ఈ విధంగా మనం చేర్చేస్తాం. ఏమైంది ఇక్కడ? బలపం, బా అనేది ఇక్కడ ఫస్ట్ బిట్లో బా అయిపోయింది. తర్వాత కంఠం, తర్వాత ఏంటండి కంఠం, ఇక్కడ టా అయిపోయింది, కంఠం. తర్వాత ఇక్కడ మూడవ బిట్టు ఏం ఫిల్ చేయమన్నాడు? అరక, అరక, మూడో బిట్లో ఆ ఫిల్ చేసాం. నాలుగో బిట్టు ఆభరణం, ఇక్కడ ఒత్తు భా, భా అనేది ఫిల్ చేసాం. తర్వాత పథకం, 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 ఒత్తు త, పథకం, తా అనేది పూర్తి అయిపోయింది. ఆరో బిట్లో ఇంధనం, ఇంధనం, సో ధ అనేది పూర్తయిపోయింది. తర్వాత శతకం, శతకం, ష అనేది పూర్తయిపోయింది. ఇకపోతే సఫలం, సఫలం, ఫ అనేది పూర్తయిపోయింది, సఫలం. శంఖం, శంఖం, ఖ అనేది పూర్తయింది. ఇక ఢమరుకం ఏముందండి? ఢమరుకం ఆల్రెడీ అయిపోయింది మళ్ళీ, సారీ ఢమరుకం, ఓకే ఇది. సో ఇక్కడ ఈ విధంగా ఒక్కొక్క ఖాళీలో ఒక్కొక్క అక్షరంని పూరించడం జరిగింది ఇది. ఇకపోతే వర్ణమాలలోని అక్షరాలతో మరికొన్ని పదాలను రాయమన్నాడు. ఉపాధ్యాయులు చెప్పిన పదాలను ఉక్తలేఖనం అంటే విద్యార్థులకి ఇక్కడ ఉక్తలేఖనం నేర్పించమని ఇక్కడ ఒక అభ్యాస కృత్యం అనేది ఇవ్వడం జరిగింది. ఇకపోతే క్రింది పదాలనే ఉన్నాయి. క్రింది పదాలను చదవండి, తేడాను గమనించండి, సున్నా ఉపయోగించి మరికొన్ని పదాలు రాయండి, చదవండి అంటే ఈ విధంగా ఉక్తలేఖనం రాయమని ఇచ్చారనమాట. సరే, ఇక క్రింది అక్షరాలకు అవసరమైన చోట సున్నాను చేర్చి సరైన పదాలు రాయండి, చదవండి అని చెప్పి ఇచ్చాడు. సో దీని ప్రకారము అద అంటే సరే అంటే అవసరమైన ప్రదేశంలో సున్నా చుట్టమన్నాడు. అద, సో అందం, అందం.
దత, దతలో ఈ పదంలో అర్థం లేదు. దాపక సున్నా తాపక సున్నా పెడితే దంతం అయ్యింది, అవునా? తర్వాత రగ, దీనిలో అర్థం అనేది లేదు. తర్వాత రాపక సున్నా పెట్టి గాపక సున్నా పెడితే రంగం అయ్యింది. అవసరమైన చోట సున్నాలు పెట్టమని చెప్పాడు కదా, అవసరమైన దగ్గర సున్నాలు పెడుతున్నాం. సగ, దీనిలో అర్థం లేదు. సో గాపక సున్నా పెడితే సగం పదం అయ్యింది. జగ అర్థం లేదు. గాపక సున్నా పెడితే జగం అయ్యింది. ఇకపోతే అహ, దీనిలో అర్థం అనేది లేదు. సో హా పక్క సున్నా పెడితే అహం అయ్యింది. జయ ఈ పదంలో అర్థం అనేది అంతగా లేదు. జయం, యా పక్క సున్నా పెడితే యం, జయం. ఆనద ఉంది, ఇది అర్థం లేనటువంటి పదం. సో నా పక్క సున్నా పెట్టి దా పక్క సున్నా పెడితే ఆనందం పూర్తయింది. ఇధన, ఇధన దీనిలో అర్థం లేదు. ఈ పక్క సున్నా నా పక్క సున్నా పెడితే ఇంధనం అయ్యింది. అగన ఇందులో అర్థం లేదు. ఆ పక్క సున్నా పెడితే అంగన అయ్యింది. చందన, చదన అర్థం లేదు. చాపక్క సున్నా పెట్టి నా పక్క సున్నా పెడితే చందనం పూర్తయింది. ఇకపోతే మూడవ చూడండి, తర్వాత ఎక్సర్సైజ్. క్రింది అక్షరాలలో సున్నాను సరైన చోట ఉంచి పదాలు రాయండి అని చెప్పి అన్నాడు. అంటే సున్నాలు అయితే ఉన్నాయి, ఆ సున్నాలు ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టలేదు. సో మనము వాటిని ఎక్కడ పెడితే సరైన పదాలు తయారవుతాయో అక్కడ పెట్టాలి. వమ్ర దీనిలో అర్థం లేదు. ఆ వా పక్క సున్నాని తీసి రా పక్క పెడితే వరం అయ్యింది. దడం ఇందులో సున్నా లేదు, అంటే ఇందులో అర్థం లేదు. ఈ చివరిగా ఉన్నటువంటి సున్నాని మధ్యలో పెడితే దండ అన్న పదం వచ్చింది. రమ్న ఇందులో అర్థం లేదు. ఈ మధ్యలో ఉన్న సున్నా చివరికి పెడితే రణం అన్న పదం ఇక్కడ ఏర్పడింది. జమ్న ఇందులో అర్థం లేదు, అవునా? ఈ మధ్యలో ఉన్న సున్నా చివరికి పెడితే జనం అయ్యింది. గమ్మన దీనిలో అర్థం లేదు, అవునా? ఇక్కడ ఉన్నటువంటి ఈ సున్నాని చివరికి పెడితే నా పక్క పెడితే గమనం అయ్యింది. పమ్యన ఇందులో అర్థం లేదు. ఇక్కడ ఉన్నటువంటి సున్నాని చివరికి నా పక్క పెడితే పయనం. మండపం ఉంది, మండపం. సో ఇక్కడ డా పక్క సున్నా ఉంది, పా పక్క సున్నా ఉంది. ఇది అర్థం లేని పదం. కాబట్టి ఈ రెండు సున్నాల్లో ఒక సున్నా డా పక్క ఉన్న సున్నాని డా ముందు పెట్టాలి. మాకి డాకి మధ్య పెడితే మండపం అయ్యింది. ఇది.
నెక్స్ట్ చూడండి, దాని తర్వాత ఏమిచ్చాడు? కరం, అర్థాలు అడిగాడు. ఈ పదాలకి అర్థాలు మీరు తెలుసుకోండి, ఇవి అర్థాలు తెలుసుకోండి. కరం అంటే అర్థము చెయ్యి, కరం అంటే ఒత్తు కాతో కరం రాస్తే గాడిద అవుతుంది. ఈ రెండింటి మధ్య తేడా చూడండి. చలం అంటే కదలిక, చలం అంటే కదలిక. అదే ఒత్తు చ పెడితే చలం అంటే నెపము లేదా వెనుదీయుట అని అర్థం వస్తుంది. నెపము లేదా వెనుదీయుట, వెనుకడుగు వేయడం. ఇకపోతే పతకం అంటే బిల్ల. అదే తా దగ్గర ఇక్కడ మహాప్రాణాక్షరమైనటువంటి థ అని రాస్తే పథకం మహాప్రాణం అంటే తా అనేది అల్పప్రాణం, థ అనేది ఒత్తు థ అనేది మహాప్రాణం. అల్పప్రాణంకి బదులు మహాప్రాణం ఉపయోగిస్తే ఇక్కడ ఏమైంది అర్థము? ఎత్తుగడ అని అర్థం వచ్చింది. ఇక్కడ లత, లత అంటే తీగ, లత అంటే తీగ. కథ, కథ అంటే కథని, ఎస్ కథ అంటే కథ, దీని ప్రకృతి వికృతి రాశాడు. పరం అంటే అర్థము ఇతరం, పరం ఇతరం. ఫలం, ఫలం, ఫలం అంటే పండు మరియు ప్రయోజనం అని అర్థం వస్తుంది. గజం అంటే ఏనుగు, అవునా. ఘనం గొప్పది మరియు మేఘం అని అర్థాలు వస్తున్నాయి. జనం మనుషులు, జనం అంటే అర్థం మనుషులు. జషం, జషం అంటే అర్థము చేప. డంబం అంటే ప్రగల్భాలు, ప్రగల్భం, డంబం అంటే ప్రగల్భం. ఢంక ఏంటంటే ఢంక అంటే పెద్ద డప్పు. దళం, దళం ఆకు మరియు సైన్య విభాగం అన్న అర్థాలు వస్తాయి. ధనం డబ్బు, అవునా. ఇక బలపం పలక పుల్ల, పలక మీద పుల్లతో రాస్తాం కదా, అదే బలపం. భరతం భారతదేశం మరియు సంగతి, నీ భరతం పడతాను అంటే నీ సంగతి చూస్తాను అని అర్థం. ఇకపోతే చూడండి, ఇక్కడ 5వ సెక్షన్, క్రింది అక్షరాలను క్రమపరిచి సరైన పదాలుగా రాయండి, చదవండి. ఇక్కడ జంబ్లింగ్లు ఇచ్చాడు, వాటిని సరిగ్గా అమరిస్తే అరక అన్న పదం ఏర్పడింది. ఆ లబతని సరిగ్గా మనం ఏర్పాటు చేస్తే తబలా అయ్యింది. ఇది వీటిని సరిగ్గా మనం రాస్తే పడవ అన్న అర్థం వచ్చింది. జనవా ఉంది కదా ఇక్కడ పదము, దీన్ని సరిగ్గా మనం రాస్తే వనజ అన్న పదం ఇక్కడ ఏర్పడింది. రంగన నగరం, నగరం అన్న పదం ఏర్పడింది. రంగత దీన్ని సరిగ్గా రాస్తే తగరం అని అర్థం వచ్చింది. ఇక్కడ దీన్ని సరిగ్గా రాస్తే, ఈ పదంని సరిగ్గా రాస్తే ఆనందం అన్న పదం అనేది వచ్చింది. ఎనిమిదో పదంని సరిగ్గా రాస్తే సంతకం అన్న పదం ఏర్పడింది. ఇక్కడ తొమ్మిదో పదంని సరిగ్గా రాస్తే కండరం అన్న పదం ఏర్పడింది. ఇకపోతే 10వ పదవది ఈ పదంని తీసుకుంటే సరిగ్గా మనం కుదిర్చినట్టుగైతే మండపం అని అర్థం వచ్చింది. ఇక చూడండి, క్రింది పట్టికలలోని పదాలను చదవండి. రెండేసి పదాలను కలిపి అర్థవంతమైన పదబంధం లేదా వాక్యంగా చదవండి, రాయండి మరియు ఉక్త లేఖనంగా విద్యార్థులకు చెప్పండి అని చెప్పి ఒకటి ఇచ్చారు. ఇక్కడ చూడండి, అంటే ఇక్కడ జతపరచాలన్నమాట. అమల అని ఉంది. ఏ రెండు పదాలు జతపరిస్తే ఒక వాక్యంగా తయారవుతుంది, అర్థవంతమైనటువంటి పదబంధం అనేది ఏర్పడుతుంది. అంటే ఇక్కడ అర్థవంతమైన పదబంధాలని ఇక్కడ సృష్టించమంటున్నారు. అర్థమవుతుంది? ఇక్కడ వేటిని క్రియేట్ చేయమంటారండి? అర్థవంతమైన పదబంధాలు. ఓకే, అర్థవంతమైనటువంటి పదబంధాలు అంటే రెండు పదాలు కలిస్తే అర్థవంతమైన పదబంధం అనేది ఏర్పడుతుంది. వాటిని తయారు చేయమంటున్నారు. ఇక్కడ ఉదాహరణకి ఇక అమల ఉంది. అమల పలక, అమల పలక అనేది సరైనటువంటి పదబంధం. ఇక శనగ పంట, శనగ పంట అనేది సరైనటువంటి పదబంధం. అవునా? ఇకపోతే చూడండి, ఇక్కడ మర ఉంది. మర పడవ, ఈ రెండింటికి జత చేస్తే, ఈ రెండు పదాలకు జత చేస్తే మరపడవ అనేటటువంటి పదబంధం ఏర్పడింది. అవునా? ఇకపోతే ఇక్కడ శంఖం ఉంది. ఇక్కడ ఏముందండి? శంఖం. ఇక్కడ ఊదగలం. ఈ రెండు పదాలని కనుక మనం జత చేస్తే శంఖమూదగలం అన్న పదబంధం అనేది ఏర్పడింది. శంఖమూదగలం అన్న పదబంధం అనేది ఏర్పడింది. ఇకపోతే హంస, హంస అనేది ఉంది. హంస, అవునా? హంస దీనికి నడక అన్న పదంతో జత చేస్తే, హంస అన్న పదంని నడక అన్న పదంతో జత చేస్తే హంస నడక అన్న పదబంధం ఏర్పడింది. హంస నడక అన్న పదబంధం ఏర్పడింది. ఇకపోతే పడవ, అవునా? పడవ, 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 దీన్ని పయనం, పయనం, ఈ రెండు పదాలని జత చేస్తే పడవ పయనం, పడవ పయనం అనేటటువంటి ఒక పదబంధం ఏర్పాటు అయ్యింది. ఇక దాని తర్వాత దశరథ అన్న పదం అనేది ఉంది. దశరథ అన్న పదము, దశరథ అన్న పదానికి తనయ అనేది ఈ పదంని కనుక మనం జత చేస్తే, దశరథ అన్న పదానికి తనయ అన్న పదంని జత చేస్తే దశరథ తనయ, దశరథ తనయ అన్నటువంటి పదబంధం అనేది ఏర్పడింది. అలాగే శనగల, శనగల అనేటువంటి ఈ పదానికి గంప అన్న పదంని కనుక మనం జత చేస్తే శనగల గంప అన్న పదబంధం అనేది ఏర్పడింది.
ఇకపోతే ఘనత గల, ఘనత గల ఏంటండి? ఘనత గల, ఘనత గల, దీనికి వంశం, ఈ రెండు పదాలను జత చేస్తే ఘనత గల వంశం అన్న పదబంధం ఏర్పడింది. ఇక మంగళకర, మంగళకర అన్న పదానికి మండపం, మండపం ఈ పదంని జత చేస్తే ఏమైంది? మంగళకర మండపం అనేది జతగా కుదిరింది. అవునా? ఈ విధంగా ఆయా పదాలని యువతలున్న పదాలతో జత చేయడం వల్ల ఏమైంది? ఒక విభిన్నమైనటువంటి పదబంధాలు అనేవి ఏర్పాటు అయ్యాయి. అవునా? ఇకపోతే ఎంతవరకు మనము ఈ కృతులను అంటే సారీ కృత్యాలను, కృతులు కాదండి, కృత్యాలు అంటే బాలలకు ఇచ్చినటువంటి కృత్యాలను ఏవి ఎలా చెయ్యాలి అన్న అంశం మీద ఒకసారి మనం ఫోకస్ చేసాం. ఇప్పుడు మనం తర్వాత ఏమి ఇచ్చారు? నేనివి చేయగలనా అన్నటువంటి ఈ శీర్షిక కింద వర్ణమాలను చదవడం, రాయటం, సరళ పదాలు, వాక్యాలు వాటిని చదవగలడం, రాయగలగడం, అమ్మఒడి గేయం భావంతో రాగంతో పాడగలగడం, అమ్మ నాన్న లేదా సంరక్షకుల సేవలు సొంత మాటలు చెప్పగలగడం, ఇవి పిల్లలకి మీరు చేయగలరా లేదా అని చెప్పి ఉపాధ్యాయులు అడుగుతున్నారు. సో పిల్లలు ఏవి చేయగలరో, చేయగలిస్తే అవును అని, చేయలేకపోతే చేయలేము కాదు అని ఇక్కడ వాళ్ళు టిక్ పెడతారు పిల్లలు. ఇకపోతే మాతృదేవోభవ పితృదేవోభవ చదవండి ఆనందించండి అన్న శీర్షికన ఇచ్చారు. మరి ఈ కథ ఏంటో చూసి ఇందులో నుంచి ఏమైనా ఎగ్జామ్స్కి బిట్టు రావడం ఛాన్స్ ఉందనేది చూద్దాం. పిల్లలు, మాతృదేవోభవ పితృదేవోభవ అంటారు పెద్దలు. అంటే అమ్మ నాన్న దైవంతో సమానము అని అర్థం. మొట్టమొదట పూజించదగిన వాళ్ళు తల్లిదండ్రులు. మొట్టమొదట పూజించదగిన వారు ఎవరండి? తల్లిదండ్రులు. ఇందుకు సంబంధించిన చిన్న చిన్న కథలు మన పురాణాలలో ఉన్నాయి. తల్లిదండ్రుల్ని పూజించడం ఎంత ముఖ్యమో, దాని ద్వారా ఎంతటి ఫలితం కలుగుతుందో వివరిస్తాను, శ్రద్ధగా వినండి. ఇక్కడ చూడండి, మనం ప్రతి సంవత్సరం వినాయక చవితి పూజ చేసుకుంటాం. ఆ సందర్భంగా వినాయక వ్రత కథని మనం వింటూ ఉంటాం. భూమండలంని ముందుగా చుట్టూ వచ్చిన వాళ్లకు గణాధిపత్యం ఇస్తాను అని పరమశివుడు ప్రకటిస్తాడు. చూడండి, ఇక్కడ బిట్టు చూడండి.
ఏంటండి? భూమండలాన్ని ముందుగా చుట్టి వచ్చిన వాళ్లకు ఏ ఆధిపత్యం ఇస్తామన్నాడు పరమశివుడు? గణాధిపత్యం ఇస్తాను అని చెప్పి పేర్కొన్నాడు. ఏ ఆధిపత్యం అండి? గణాధిపత్యం. ఓకే, గణాధిపత్యం ఇస్తాను అని చెప్పి ఇక్కడ ఎవరు ప్రకటించారు? పరమశివుడు ప్రకటిస్తాడు. ఎవరండి? పరమశివుడు ప్రకటిస్తాడు. ఇది బిట్టు చూడండి. వెంటనే కుమారస్వామి వాహనం నెమలి వాహనం, కుమారస్వామిది నెమలి వాహనం కాబట్టి కుమారస్వామి నెమలి వాహనంపై భూమండల ప్రదక్షిణానికి బయలుదేరుతాడు. వినాయకుడు పెద్ద బొజ్జగలవాడు కనుక అంత వేగంగా కదలలేడు. ఈ పరీక్షలు ఎలా నెగ్గాలా అని ఆలోచిస్తూ కూర్చుని ఉన్నాడు. అంతలో అక్కడికి నారద మహర్షి వచ్చి తల్లిదండ్రులకు ప్రదక్షిణం చేస్తే భూమండల యాత్ర చేసినట్లే అని చెబుతాడు. ఇక్కడ చూడండి బిట్టు, తల్లిదండ్రులకు ప్రదక్షిణం చేస్తే భూమండలాన్ని ప్రదక్షిణ యాత్ర చేసినట్లేనని వినాయకుడికి చెప్పిన వారు ఎవరు అని బిట్టు వస్తే నారద మహర్షి అని జవాబు మనం గుర్తించాల్సి ఉంటుంది. నారదుడు చూడండి, అంటే ఈ భూమండలాన్ని గణాధిపత్యం స్వీకరించేందుకు భూమండలాన్ని చుట్టి వచ్చేందుకు కుమారస్వామి నెమలి వాహనం మీద బయలుదేరగా గణపతి అంటే వినాయకుడు చింతిస్తూ ఉండగా అప్పుడు వినాయకుడికి, నాయనా భూమండలం ప్రదర్శన చేయడానికి ప్రదక్షించడానికి వాహనాలే అక్కర్లేదు, తల్లిదండ్రులను అంటే ఎవరి తల్లిదండ్రులను అంటే ఎవరైతే ఎవరి తల్లిదండ్రులను ఆయా బిడ్డలు ప్రదక్షిణలు చేస్తారో వారు భూమండలంని ప్రదక్షిణ చేసినట్టే అని చెప్పి వినాయకుడికి ఒక క్లూ ఇస్తాడు నారద మహర్షి. అవునా? ఈ విషయం గ్రహించి వినాయకుడు తల్లిదండ్రులైన పార్వతీ పరమేశ్వరులకు ప్రదక్షిణ చేసి నమస్కారం చేశాడు. మాతాపితృలకు ప్రదక్షిణం చేయటం అంటే భూమండలాన్ని చుట్టి రావటమే. తనకంటే వినాయకుడే ముందు భూ ప్రదక్షిణ చేసినట్లు గుర్తించి కుమారస్వామి తన ఓటమిని అంగీకరిస్తాడు. వినాయకుడికి గణాధిపత్యం అనేది దక్కుతుంది. ఓకే, చూసారా పిల్లలు, వినాయకుడి కథ వల్ల మీరు తెలుసుకోవాల్సింది ఏమిటంటే తల్లిదండ్రుల్ని మించిన దైవం లేదు. ఈ కథను వినాయక చవితి పండుగ సందర్భంగా మనం ప్రతి సంవత్సరం చెప్పుకుంటున్నామంటే తల్లిదండ్రుల్ని సేవించడం వల్ల కలిగే పుణ్యంని స్మరించుకుంటున్నామని గ్రహించాలి. అంతేకాక సోదరుల మధ్య కూడా ఎలాంటి విరోధ భావాలు ఉండకూడదు అనే విషయము వినాయక కుమారుల సోదరత్వం ద్వారా గ్రహించాలి. ఇది ఇక్కడ చదవండి ఆనందించండి అనే అంశంలో భాగంగా ఇక్కడ మాతృదేవోభవ పితృదేవోభవ అనే శీర్షికన ఇక్కడ తల్లిదండ్రుల యొక్క గొప్పతనంని, వారికి పూజించవలసినటువంటి అవసరంని ఇక్కడ పిల్లలకి, విద్యార్థులకి ఈ కథ ద్వారా అందించడం జరిగింది. ఇక్కడతో అమ్మ ఒడి అన్నటువంటి పాఠ్యభాగం పూర్తిగా సమాప్తమైంది. దాని తర్వాత మనం ఇంకొక పాఠ్యభాగంలోకి వెళ్ళిపోదాం. అంతవరకు సెలవు, నమస్తే. వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, మీ మిత్రులకి షేర్ చేయండి, మీ అభిప్రాయాల్ని, సలహాలని, సూచనల్ని కామెంట్ బాక్స్లో తెలపండి. వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. మళ్ళీ మరో వీడియోలో కలుద్దాం.